Hello friends, welcome to Saaho vlogs. ఈరోజు మే ఈరోజు మేము దియాస్కి పెయింటింగ్ వేస్తున్నాం. మీరు కూడా వచ్చేసి చూసేయండి. మేము every time road side diyas తీసుకుంటాం, కానీ ఈసారి మా చెల్లి అల్లరి చేయడం వల్ల మేము జెప్టోలో ఆర్డర్ చేసాము. మేము ఎవ్రీ టైం వాటర్ పెయింట్స్ వేసేవాళ్ళం, కానీ అవి డిమ్ ఉండడం వల్ల మేము జెప్టోలో కలర్స్ ఆర్డర్ చేసాము. మేము ఇలా మంచిగా టేబుల్స్ పైన మేము దియాస్ని అరేంజ్ చేసుకున్నాం. ఈ ఒక్క బాక్స్ వచ్చేసి నైన్టీన్ రూపీస్ పడింది. ఇది ఇది టూ ప్యాకే టూ ప్యాకేజెస్ కొన్నాము. దీంట్లో ట్వెల్వ్ దియాస్ వచ్చాయి. సో మేము దియాస్కి కలర్ వేయడానికి ఫెవిక్రిక్ అనే కలర్ పెయింట్స్ని యూస్ చేసాము. దాంట్లో టెన్ కలర్స్ వచ్చాయి. మరి ఫ్రెండ్స్, మీకు దీపావళి ఎందుకు జరుపుకుంటారో తెలుసా? దీపావళి జరుపుకోవడానికి మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, రాముడు రావణాసురుని చంపి సీతాదేవితో అయోధ్యకి తిరిగి వచ్చినందుకు. రెండోది, నర నరకాసురుడు అనే రాక్షసుని సత్యభామ చంపినందుకు. మూడవది, పాండవులు హస్తినాపురానికి తిరిగి వచ్చినందుకు. ఈ మూడు సంఘటనలు జరిగింది దీపావళి రోజునే. ఫ్రెండ్స్, నేను మా చెల్లి టూ టూ కలర్స్ తీసుకొని ఒక దియాకి పెయింటింగ్ వేసాము. మీరు కూడా చూసేయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. దీపాలకి వేస్తే చాలా బాగా కనిపిస్తున్నాయి. నాకు అనిపించింది వాటర్ పెయింట్స్ కన్నే కంటే ఇవి చాలా బెస్ట్ చాయిస్ అని. మేమైతే ఇప్పుడు స్టార్ట్ వేసే స్టార్ట్ చేసేసాము కలర్ వేయడం. బ్రషెస్ బ్రషెస్ అవైలబుల్ లేకపోతే ఇయర్ బడ్స్తో కూడా వేయొచ్చు. ఈ యాక్టివిటీ పిల్లలతో చేపిస్తే వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ దీపాలకి కలర్ వేస్తారు. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ చేసాము. మా చెల్లి నేను కలిసిమెలిసి చేసాం కాబట్టి ఇద్దరం కలిసి రిజల్ట్ చాలా బాగా కనిపించింది. మా చెల్లి చూడండి ఫ్రెండ్స్, నా నా కలర్స్ అన్నీ తీసుకొని ఎంత ఎగ్జైటెడ్ ఫీల్ అవుతుందో. నా దీపాల రిజల్ట్ బాగుందని మా చెల్లి ఏడ్చింది కూడా. ఫ్రెండ్స్, దీపాలు వెలిగించేటప్పుడు ఒక శ్లోకం చదవాల్సింది ఉంది. ఫ్రెండ్స్, మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే శ్లోకం దీపాలు వెలిగించేటప్పుడు చదవండి. దీప జ్యోతి పరం జ్యోతి దీపజ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోత నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోత నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోత నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోత నమోస్తుతే. శ్లోకం చదువుతూ దీపాలు పెట్టాలి. ఈ దీపాలు వెలిగేయడం వల్ల మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ మరియు మన బ్రెయిన్ మ మంచి ప్రశాంతంగా ఉంటుంది. దీపాల పెయింటింగ్ ఆరిన తర్వాత కావాలంటే గ్లిటర్ కూడా వేసుకోవచ్చు. కానీ మా చెల్లి మెస్సీ మెస్సీగా చేస్తుందని నేను ఇవ్వలేదు. ఇయర్ బడ్స్ ఉంటే ఇయర్ బడ్స్తోని కూడా డిజైన్స్ వేసుకోవచ్చు. ఇంకా టూత్ పిక్తో కూడా డాట్స్ పెట్టుకోవచ్చు. వీడియో ఎండింగ్లో రిజల్ట్ కూడా చూపిస్తాను, చూడండి. మరియు రే ఆరెంజ్ ఇంకా గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. కుదిరితే ట్రై చేయండి. మళ్ళీ నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేశాము, కానీ చాలా బాగా వచ్చాయి.
రాముడు సీతాదేవితో అయోధ్యకి తిరిగి వచ్చినప్పుడు ప్రజలందరూ దీపాలను వెలిగించి రాముడిని మరియు సీతాదేవిని ఆహ్వానించారు.
మేము అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చాయి అని అనుకుంటున్నాం. ఫైనల్గా ఇవైతే మా డియాస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.